హాయ్ ఫ్రెండ్స్, భారత ఆర్మీ ధ్వంసం చేసిన తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు ఏమిటి, ఎక్కడున్నాయి, ఎంత దూరంలో ఉన్నాయి, దానికి సంబంధించిన విషయాలు విశేషాలు ఈ వీడియోలో మనము క్లియర్ కట్ డేటాతో మాట్లాడుకోబోతూ ఉన్నాము. ఇప్పటివరకు మనకు అందినటువంటి సమాచారం ప్రకారం అన్నట్టు మీరు ఖచ్చితంగా ఈ వీడియోకు లైక్ కొట్టండి, సో that ఎక్కువ మందికి ఇది రీచ్ అవుతుంది. దాంతోపాటు మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటున్న వాళ్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇక విషయానికి వస్తే మొత్తం తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను భారత సైన్యం ధ్వంసం చేసింది. అందులో ఒకటి అంతర్జాతీయ సరిహద్దుకు వంద కిలోమీటర్ల లోపు ఉన్న స్థావరం, అక్కడి నుంచి మొదలుపెట్టింది భారత ప్రభుత్వం. అంటే అంతర్జాతీయ సరిహద్దుకు జస్ట్ వంద కిలోమీటర్ల దూరంలోనే ఉన్న స్థావరాలను ఎక్కువగా టార్గెట్ చేసింది. ఫస్ట్ బహవల్పూర్లో ఉన్న జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయాన్ని భారత సైన్యము టార్గెట్ చేసింది. ప్రెసిషన్ గైడెడ్ మిసైల్స్తో బహవల్పూర్లో ఉన్న జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయాన్ని టార్గెట్ చేసి మరి ధ్వంసం చేసింది. అక్కడ తీవ్రవాద లాంచ్ ప్యాడ్ కూడా ఉంది, స్పష్టంగా దాన్ని ధ్వంసం చేసి పారేసింది. నెక్స్ట్ మురిడ్కే సాంబా ఎదురుగా సరిహద్దుకు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న లష్కరే క్యాంప్ ఇది. చాలా చాలా కీలకమైనటువంటి క్యాంప్ ఇది. ఇక్కడి నుంచి చాలా సందర్భాలలో భారతదేశం లోపలికి తీవ్రవాదులను పంపిస్తూ ఉంటారు అన్న రెప్యుటేషన్ కూడా వాళ్లకు ఉంది. సో దాన్ని ధ్వంసం చేసింది. నెక్స్ట్ సరిహద్దు నియంత్రణ రేఖ దగ్గర పూంచ్ రాజౌరికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుల్పూర్, అక్కడ ఒక దాడి చేసింది. ముఖ్యంగా ఇక్కడి నుంచండి పూంచ్ వైపుకు రాజౌరి వైపుకు ఆ రెండు సెక్టార్ల వైపుకు ఉగ్రవాదులను రకరకాల మార్గాల గుండా గతంలో pakistan పంపిస్తూ ఉండేది అన్న పేరుంది. అటువంటి స్థావరాన్ని ధ్వంసం చేసింది. నెక్స్ట్ పాక్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లో ఉన్న తంగ్దర్ సెక్టార్ లోపల ముప్పై కిలోమీటర్ల పరిధిలో ఉన్న సవాయ్ లష్కరే క్యాంపును తునాతునకలు చేసింది భారత సైన్యం. తర్వాత J M launch pad Bilal camp దాన్ని ధ్వంసం చేశారు. అలాగే రాజౌరి సెక్టార్కు ఎదురుగా నియంత్రణ రేఖకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న J M launch pad Bilal camp దాన్ని విధ్వంసం చేసింది. ఇక రాజౌరికి ఎదురుగా నియంత్రణ రేఖకు పది కిలోమీటర్ల పరిధిలో ఉన్న బర్నాలా క్యాంప్ అక్కడ కూడా దాడి చేసింది. సాంబా కతువా ఎదురుగా అంతర్జాతీయ సరిహద్దుకు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న సర్జల్ క్యాంప్, ఇది కూడా అండి ఒక ఇది జేఎంకు ఒక క్యాంప్ అనమాట. జేఎం అంటే ఏంటనుకుంటున్నారు? జైషే మహమ్మద్ వాళ్ళ క్యాంప్, దాన్ని ధ్వంసం చేసింది. అలాగే అంతర్జాతీయ సరిహద్దుకు పదిహేను కిలోమీటర్ల దూరంలో సియాల్ కోట సమీపంలో ఉన్న హెచ్ఎం శిక్షణా శిబిరం మెహమూనా అనే క్యాంపును విధ్వంసం చేసింది. అంటే ఇక్కడ ఓవరాల్గా చూస్తే అండి జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయం మీదనే డైరెక్ట్గా దాడికి దిగేసరికి ఒక్కసారిగా వణికిపోయింది pakistan.
ఎందుకంటే మామూలుగా బ్రాంచ్ ఆఫీసుల మీద దాడి చేయడం వేరు, డైరెక్ట్గా హెడ్ ఆఫీస్ మీద దాడి చేయడం వేరు. హెడ్ ఆఫీస్ నుంచే కదా మొత్తం అన్నీ కూడా బ్రాంచ్ ఆఫీసులకి సర్క్యులేట్ అయ్యేది, డైరెక్షన్స్ వచ్చేది, ఆర్డర్స్ వచ్చేవి. డైరెక్ట్ జైషే మహమ్మద్ యొక్క హెడ్ ఆఫీస్ ప్రధాన కార్యాలయం మీద దాడి చేశారు, టార్గెట్ చేసి మరీ దాడి చేశారు. నిజానికండి twenty six by eleven Mumbai దాడులకు కారణమైనటువంటి ఉగ్రవాదులలో కొందరు ఇక్కడే తలదాచుకున్నారు అన్నటువంటి సమాచారం ఉంది. ముఖ్యంగా మురిడ్కే, ఆ సాంబా ఎదురుగా సరిహద్దుకు థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి లష్కరే క్యాంపులో అక్కడ తలదాచుకున్నారు అన్నటువంటి ఒక రెప్యుటేషన్ అయితే ఉంది దానికి. సో ఇప్పటి వరకు టార్గెట్ చేసినటువంటి వీటన్నింటిలో కూడా మసూద్ అజర్ ఎక్కడైతే ఉంటాడు అన్న సమాచారం ఉంటుందో కరెక్ట్గా దాన్ని టార్గెట్ చేసి మరీ కొట్టారు. నిజానికండి ఈ మసూద్ అజర్ పాత్ర మనం చాలా చాలా సినిమాలలో చూసి ఉంటాం. ఇంక్లూడింగ్ ఖడ్గం సినిమాలో కూడా మసూద్ అజర్ లాగా ఒక అతన్ని గెటప్ వేసి మరీ కూర్చోబెట్టి మనకు డైలాగులతో చెప్పిస్తూ చూపిస్తారు, చూసే ఉంటారు మీరు. రెండు వేల ఒకటి భారత పార్లమెంటు మీద జరిగినటువంటి దాడి, రెండు వేల ఎనిమిది ముంబైలో జరిగినటువంటి దాడులు, రెండు వేల పదహారు పఠాన్కోట్లో జరిగినటువంటి దాడి, రెండు వేల పంతొమ్మిది పుల్వామాలో జరిగినటువంటి దాడి, ఇట్లా చాలా దాడుల మీద మసూద్ అజర్ హస్తం ఉంది అన్న బలమైన ఆరోపణలు, ఆధారాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. సో మసూద్ అజర్ ఎక్కడైతే తలదాచుకుంటాడో, అతని అనుయాయులు ఎక్కడైతే తలదాచుకుంటారో, అతని రైట్ హ్యాండ్లు లెఫ్ట్ హ్యాండ్లు చాలా ఇంపార్టెంట్, వీళ్ళందరూ కూడా కరెక్ట్గా అండి బహవల్పూర్ అక్కడుంటారు. కరెక్ట్గా దాన్ని పట్టుకొని కొట్టారు. ఈరోజు పది గంటలకు ప్రెస్ మీట్ ఒకటి ఉంది. దాని తర్వాత ఇంకా ఏమేం విషయాలు భారత ఆర్మీ అధికారులు చెప్తారో అవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం, విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు.